నా పేరు మధు యాదవ్, బీజేఎంఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఇటీవల కాలంలో రెండు రాష్ట్రాలని కన్నీరు మిగిల్చిన ఒక దుర్ఘటన. హైదరాబాద్ నుండి వయా కర్నూలు గుండా బెంగళూరు వెళుతున్న వి కావేరి స్లీపర్ కోచ్ అగ్నికి ఆహుతి అయిపోయి దాదాపు 20 మంది పైన దాంట్లో కాలి బూడిద అయిపోయారు. ఇవి రెండు రాష్ట్రాల ప్రజలు ఎంతో దిగ్భ్రాంతి చెందారు. ఇది పూర్తిగా ప్రభుత్వ విఫలంగా మేము భావిస్తున్నాము. ఆర్టీఓ చట్టాలను ధిక్కరిస్తూ నడుపుతున్న ట్రావెల్ మాఫియా ఆశలకు అంతం లేదు. వాళ్ళ ఆశలకు వీకావేరిలో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు కాలి బూడిదై నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి, మంటలకు ఆహుతి అయిపోయింది. ఎవరైనా చలించిపోవాల్సిందే ఆ దుర్ఘటన చూస్తే. ఏమాత్రం కనీస ప్రమాణాలు పాటించకుండా వీకావేరి కాసులకు కకృతుపడి ప్రయాణాలు సాగిస్తుంది. ఇటువంటి అక్రమంగా ఎటువంటి అర్హత లేకపోయినా స్లీపర్ కోచ్ని నడుపుతున్న వీకావేరి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వీకావేరిని పూర్తిగా బంద్ చేయాల్సిందిగా బీజేఎంఎస్ నుంచి మేము కోరుకుంటున్నాము. ప్రైవేటు ట్రావెల్స్ మాఫియా ఎట్టయినా సరే ప్రభుత్వాలు అడ్డుకట్ట వేయాల్సిందే. అధికారుల లంచాల దాహానికి ఖాళీ బూడిదైన వారి కుటుంబ సభ్యులు కన్నీటి గాథ వింటుంటే మనసు కకలా వికలంగా మారిపోతుంది. ఇకనైనా రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రైవేటు బస్సులపై వాటి నాణ్యతపై, వాటి నాణ్యత ప్రమాణాలపై దృష్టి ఉంచి ప్రజల ప్రాణాలను కాపాడాలని, ప్రజలు సురక్షితంగా వాళ్ళ గమ్యాలకు చేర్చాలని, బూజు పట్టిన ఈ చట్టాలు బూజు దులిపి మరలా ఇలాంటి దుర్ఘటన జరగకుండా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకుంటాయని ఆశిస్తూ బీజేఎంఎస్ జిల్లా అధ్యక్షుడు మధు యాదవ్, మా రాష్ట్ర అధ్యక్షుడు మధు యాదవ్ గారి ఆదేశానుసారం మేము ఈ వీడియోను విడుదల చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.